హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel ETMS 4.0. ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే, కింద మీద పడైనా సరే పిహెచ్డిని కంప్లీట్ చేయాలి, అదే మన టార్గెట్ అనమాట. ఏం జరుగుతుందా ఏంటా అనేది పక్కన పెట్టేస్తే within 3 months 4 months at least ఈ ఎండ్ ఆఫ్ the year 2024కి PhD అయితే కంప్లీట్ చేయాలన్నమాట. దానికి చాలా శ్రమ పడాల్సి వస్తూ ఉంటుందన్నమాట. సో టైం తక్కువ ఉంది కాబట్టి యాక్చువల్గా ఇప్పుడు ఈ వీడియో నేను నైట్ 10:30కి చేస్తున్నాను అనమాట. ఒక రియాక్షన్ పెట్టాము ల్యాబ్లో, అది అయ్యేటప్పటికి 1 o'clock అవుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి. నిద్ర వస్తుందని ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నాను. అంటే ఆ రియాక్షన్ అయ్యేలోపు ఏదైనా పేపర్ రాద్దాం అనుకున్నాను, కానీ కళ్ళు సహకరించట్లేదు అనమాట. అంటే ఆల్రెడీ నిన్న కూడా నాకు నైట్ 12 అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేవడం రావడం, ఈరోజంతా బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయింది ల్యాబ్లో. సో ఏం ఓపిక లేదనమాట ఇంక చదవడానికి కానీ రాయడానికి కానీ. అందుకే అట్లీస్ట్ వీకెండ్ కదా ఈ వీడియో చేద్దామని చేస్తున్నా. ఇందులో చాలా క్లారిటీస్ ఇద్దాం అనుకుంటున్నా, నేనేం చేయబోతున్నాను అనేది. ఓకేనా? 10th class అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అని అడగడం, ఇంటర్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అని అడగడం, బీటెక్ తర్వాత నెక్స్ట్ ఏంటి అని అడగడం, ఎంటెక్ తర్వాత ఏంటి నెక్స్ట్ ఏంటి అని అడగడం, ఇప్పుడు PhD అయిపోతుంది నెక్స్ట్ ఏంటి అనే క్వశ్చన్స్ చాలా వస్తున్నాయి. చాలా ఇరిటేటింగ్గా ఉంది, చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, చాలా చిరాగ్గా కూడా ఉంది. ఎందుకంటే ఇవన్నీ డిగ్రీస్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏదో ఒకటి చెప్పచ్చు, అదే అవుతుంది ఇదే అవుతుంది అని. కానీ ఇది డిగ్రీ కంప్లీట్ అయ్యేదే ఎప్పుడనేది మనకు సరిగ్గా తెలియదు అనమాట పిహెచ్డీలో. మా నాన్నగారు ఏమంటారు అంటే, జగన్ సీఎం అయినప్పుడే నేను ఇక్కడ జాయిన్ అయ్యానంట, జగన్ టెన్యూర్ అయిపోయింది కాబట్టి నా టెన్యూర్ కూడా అయిపోవాలి, నా PhD కూడా అయిపోవాలని అందరికీ చెప్తున్నారంట. అది ఎంతవరకు సాధ్యం అవుతుందో నాకు కూడా తెలీదు. కానీ యాక్చువల్గా నేను 2019లో జాయిన్ అవ్వాను. అంటే 2024 కల్లా 5 years complete అయిపోవాలి, జూన్ కల్లా అయిపోవాలి నా PhD. కానీ ఇంకా 3 months ఉంది, 3 monthsలో ఇంకా చాలా వర్క్ ఉంది. జూన్కి అయితే స్టైఫండ్ అయితే ఆగిపోతుంది, కానీ జూన్ లోపు PhD అవుతుంది లేదంటే నేను చెప్పలేను. కానీ మీకైతే ఒకటి అజ్యూరెన్స్ ఇవ్వగలను, ఈ ఇయర్కి 2024కి అయితే PhD అయిపోతుంది. ఆ లోపు ఎక్కడో కూడా జాయిన్ అవుతాను. కాబట్టి అప్పటి వరకు నువ్వేం చేస్తావు నెక్స్ట్ ఏంటని మాత్రం ఎవ్వరు అడగొద్దు ప్లీజ్. అసలు చాలామంది అడుగుతున్నారు అసలు PhD తర్వాత ఏంటి నీ ఆప్షన్స్ అని. నాకు ఇప్పటివరకు అయితే ఫారెన్ వెళ్ళాలని చాలా గట్టిగా అనిపించేది PDF చేయడానికి. కానీ ఒక 2-3 ఇన్సిడెంట్స్ వల్ల, ఈ చూస్తున్న పరిస్థితుల వల్ల నాకేమనిపిస్తుందంటే మ్యారేజ్ అయిన తర్వాత మేము ఎట్లాగో దూరంగానే ఉన్నాము. ఇప్పుడు ఫారెన్ కూడా వెళ్ళిపోతే అది అసలు ఎథిక్స్ ఉన్నాయా, విలువలు అనేవి ఉన్నాయా లేదా అని ఆలోచించినప్పుడు అది కరెక్ట్ కాదనిపించింది. సో ఈవెన్ ఫారెన్కి వెళ్ళినా పీడిఎఫ్ చేసినా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ జాబ్ ఎదుర్కోవాలి. కాబట్టి ప్రజెంట్ అయితే నేను ఒకవేళ అంతగా పీడిఎఫ్ ట్రై చేద్దాం అనుకుంటే ఏదైనా ఐఐటీలో పీడిఎఫ్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. దానికన్నా ముందు ఎనీ ఇండస్ట్రీ కానీ, సిఎస్ఆర్ ల్యాబ్ కానీ, అట్లాగే ఏదైనా యూనివర్సిటీ కానీ, మంచి కాలేజీలో కానీ టీచింగ్ కానీ ట్రై చేద్దాం అనుకుంటున్నా. తెలీదు ఏం జరుగుతుందో ఏంటో, ఈ 6 మంత్స్లో లైఫ్ ఎట్లా మారిపోతుందో, ఎట్లా వెళ్ళిపోతుందో నాకైతే మాత్రం ఖచ్చితంగా తెలీదు. బట్ ఏదైనా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మనం అనుకున్నదే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడు హెల్ప్ చేస్తుంది అని నేను ఎప్పుడు గట్టిగా నమ్ముతానన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. మీరు కూడా మీ ప్రేయర్స్ ఉంచుతూ ఉండండి. మీ ప్రేయర్స్లో నేను అనుకున్నది జరగాలని, అప్పటికే మనం హ్యాపీగా ఉంటాము. ఓకేనా? అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైతే వాళ్ళ ఆప్షన్స్ చూజ్ చేసుకుంటారో వాళ్ళ చాయిసెస్ మనకు తెలియదు అనమాట. చాలా మనం జడ్జిమెంటల్గా జడ్జిమెంట్ ఇచ్చేస్తూ ఉంటాము. ఎందుకు ఇట్లా ఇప్పటివరకు ఇచ్చేసాడు, అదెందుకు అలా చేస్తున్నాడు, మళ్ళీ ఎందుకు ఇక్కడ జాయిన్ అవుతా అంటాడు, అక్కడ జాయిన్ అవ్వట్లేదు అంటారు. ఎవరి పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. వాళ్ళ చాయిసెస్ అంటే వాళ్ళకున్న ఆప్షన్స్లో ఉన్న చాయిసెస్ని బట్టి వాళ్ళు ఒక చూజ్ చేసుకుంటారు. కాబట్టి ఎవరిని మనం జడ్జ్ చేయడానికి లేదు. అట్లాగే మీరు కూడా నన్ను అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావు అని అడగొద్దు. అడిగితే నేను అస్సలు ఊరుకోను, అది చాలా బాగోదు కూడా. ఎందుకంటే నా లైఫ్ నా ఇష్టం కాబట్టి ఏం చేయాలో నాకు తెలుసు. ఓకేనా? ఇది ఎందుకు చెప్తున్నానంటే నన్నే కాదు చాలామందిని మీరు అట్లా జడ్జ్ చేస్తూ ఉంటారు. అట్లా జడ్జ్ చేయొద్దు. వాళ్ళ ఆప్షన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ కెరీర్ ఆపర్చునిటీస్ వాళ్ళకు ఉంటాయి. ఏదైనా అందరు బాగుండాలి, అందరికీ హెల్ప్ చేయాలి, అందరికీ దగ్గరలో ఉండాలి అనే కదా అనుకుని మనం చేస్తూ ఉంటాము. ఎంత డబ్బులు సంపాదిస్తే మాత్రం లాభం ఏముంది చెప్పండి. అఫ్కోర్స్ డబ్బులు కావాలి మనం మంచిగా బతకాలి అంటే, కానీ డబ్బులు ఒకటే మన లైఫ్ని ఎప్పుడు డిసైడ్ చేయదు. హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆ హెల్త్ని మనందరం కోల్పోతున్నాం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. చూసారా, అంటే ఫస్ట్ నుంచి చేయకుండా ఉంటాము రీసెర్చ్ అనేది. ఇప్పుడు చివరిలో ఉన్నప్పుడు బాగా స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు నిద్ర ఉండదు, మళ్ళీ ఇది రేపటికి కంటిన్యూ అవుతుంది. సో అట్లా అట్లా ఒక టైంకంటూ నిద్ర ఉండదు, టైంకంటూ ఫుడ్ ఉండదు. ఇట్లానే చేసుకుంటున్నాము. ఎక్కువ పోటీ ఈ పోటీ ప్రపంచంలో అది సాధించేయాలి, ఇది సాధించేయాలి అని తక్కువ టైంలోనే అన్నీ అయిపోవాలని కోరుకుంటాం. అట్లా అయిపోతాయి, కానీ మనం కోల్పోయేది మాత్రం మన హెల్త్ మాత్రమే.
సో ల్యాబ్లో చాలా వేడిగా ఉందనమాట. అందుకే బయట ఉండి ఇట్లా చల్లగాల్లో ఈ వీడియో చేస్తున్నాను. ఏదో చెప్పాలని ఉంది, ఏదో మాట్లాడాలని ఉంది కాబట్టి. సో ఈ కింద మీద పడి PhD complete చేయాలి అంటే వర్క్ చేయాలి. అది ఏ టైం అయినా, ఏ రోజైనా, సాటర్డే అయినా, సండే అయినా, మండే అయినా, హోలీ అయినా, గుడ్ ఫ్రైడే అయినా తప్పదు మరి. డిగ్రీ కావాలంటే ఆ మాత్రం చేయాలి కదా, ఏమంటారు? నెక్స్ట్ ఏం చేస్తాం అనే దానికంటే అసలు PhD complete చేయడం మనం ముందున్న అసలైన సిసలైన సవాల్ అనమాట. సో అది ఈ వారం వీడియో. కింద మీద పడి అయినా సరే PhD complete ఎలా చేస్తాడో ETMS చూస్తున్నానండి మరిన్ని అప్డేట్స్ కోసం. అంతవరకు సెలవు, బాయ్.